ఆకాశవాణిలో నాగసూరి బాణి. సిగ్నేచర్ ట్యూన్. సంకేత సరాగం. 15వ చివరి భాగం. ఒక పని మరో పనికి బాటలు వేస్తూ ఈసారి ఇటువైపు వస్తే ఖచ్చితంగా మదనపల్లెకు రావాలి, ఓ 3 రోజులు ముందు చెప్పాలి అంటూ మిత్రుడు రచయిత టిఎన్ఏ కృష్ణమూర్తి ఓ సంవత్సరం పైగా గుర్తు చేస్తూనే ఉన్నా. నిజానికి 2018 నుంచి మదనపల్లె ట్రిప్ వాయిదా పడుతూ వస్తుంది. చివరికి 2022 ఏప్రిల్ 5న మదనపల్లె వెళ్ళి వచ్చా. తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి, హాలీవుడ్ నటి నీలానాయుడు, విమర్శకులు ఆర్ఎస్ సుదర్శనం, స్వాతంత్ర సమర యోధులు ఎంవి పాపన్న గుప్తా, మా తెలుగు తల్లికి మల్లెపూ దండ గీతకర్త శంకరంబాడి సుందరాచారి, ఆకాశవాణి తొలి తెలుగు మహిళా న్యూస్ రీడర్ జోళపాలెం మంగమ్మ, ఈ మహనీయుల చిత్రపటాలను నాతో మదనపల్లె శాఖా గ్రంథాలయంలో ఆవిష్కరింపజేశారు. Be a Roman in Rome అనే మాటకు అవకాశవాదిగా మారమని అర్థం కాదు. సమయం సందర్భం గమనించి అర్థం చేసుకొని మెరుగ్గా సాగమని. నేను బదిలీ మీద ఆయా స్టేషన్లో చేరేటప్పటి అనంతపురం ఆకాశవాణి కేంద్రం మొదలు కాల. విజయవాడకు 4.5 దశాబ్దాలు దాటింది. విశాఖ కడపలకు 4.5 దశాబ్దాలు కాగా హైదరాబాదుకు 6 దశాబ్దాల దగ్గర పడుతుండగా మద్రాసుకు 75 పూర్తవుతాయి. దీని భావం ఏమిటంటే దేని అవసరాలు దాని, దేని గుర్తింపు దానిది అని తెలుసుకొని మనగా తగినట్టు మన వ్యూహం మనం రూపొందించుకోవాలి. 25 ఏళ్లు పూర్తి చేసుకున్న తిరుపతి కేంద్రాన్ని 2016లో బదిలీ మీద వెళ్ళి స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు ప్రచారంలో ఉన్నాయి. ప్రతి శుక్రవారం ఓ గంటన్నర తప్పనిసరిగా ప్రాంగణంలో తోటలో పని ప్రారంభించి నిజాయితీ చాలా శుభ్రమైంది. కొందరు సిబ్బందికి ఈ కార్యక్రమంలో పాల్గొనటం కష్టంగా ఉన్న మరికొందరు ఆనందంగా మనస్ఫూర్తిగా చేసి Prasar Bharati chairman doctor A Suryaprakash వస్తున్నారని ఆవరణలో ఒక చెట్టు నాటించటంతో పాటు అన్నమయ్య చిత్రపటాన్ని ఆవిష్కరింపచేసి మానవ స్పందనలన్నింటిలో సాహిత్యీకరించగా చిన్న కవిగా, కమ్యూనికేషన్ పరంగా మంచి వ్యూహమున్న కవిశేఖరుడుగా, శ్రామిక వృత్తులను దగ్గర నుంచి పరిశీలించి వారి అనుభూతులను, పదజాలాన్ని సాహిత్యంలో రంగరించిన అచ్చ తెలుగు గేయకర్తగా, భారతదేశంలోనే పాటకు తొలికర్తగా పూర్తి రూపం కల్పించిన గేయ శిల్పిగా అన్నమయ్య అంటే ఎంతో గౌరవం. 2017 మార్చి 27న అప్పటి చిత్తూరు జిల్లాలో ప్రసిద్ధి చెందిన చంద్రగిరి మహారాజ్ మహల్, గుర్రంకొండ రంగిణీ మహల్, విజలాపుర సౌధం, కుప్పం ప్యాలెస్, నిశ్శంక దుర్గం, కాళహస్తి రాజభవనం, కార్వేటి నగరం, లక్ష్మీ మహల్, చంద్రశాల ఈ 7 కోటల రంగుల ఫోటో బివి రమణతో రూపొందింపజేసి స్టూడియోకు ఒకవైపు అలంకరింపచేసి, ఈ సందర్భంగా నా ఫోటోలు రూపొందించిన రమణతో పాటు మిత్రుడు నాగోలు కృష్ణారెడ్డి, దేవిరెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఆలూరు రాఘవ శర్మ, కిరణ్ కుమారి, ఘంటా జవహర్లాల్, పివి రంగనాయకులు, చిత్రకారుడు సత్యనారాయణ, ఆర్ఎం ఉమామహేశ్వరరావు మొదలైన వారి అభిప్రాయాలు కూడా రికార్డు చేసి ప్రసారం చేసి, మరుసటి సంవత్సరం కొంతమంది ఆ ప్రాంతపు ప్రముఖుల ఫోటో ప్రదర్శనగా శాశ్వతంగా ఏర్పాటు చేస్తే బాగుంటుందని మాకు మార్గనిర్దేశకులుగా ఉన్న ఆర్ వెంకటేశ్వర్లు గారిని సంప్రదిస్తూ ఈ కార్యక్రమానికి చెప్పాడు. సర్వేపల్లి, కట్టమంచి, జిడ్డు లీలానాయుడు, అనంతశయనం అయ్యంగార్, చిత్తూరు నాగయ్య, MV Papan Gupta, Jolepalem Mangam, RS Sudarshana, Sankarambadi Sundarachari, K Sabha, TG Kamaladevi ఫోటోలు స్టూడియోలో మరొక వైపు అలంకరింప దీనికి మేం కోరినట్టు అందంగా రూపొందించారు మిత్రుడు మిట్టపల్లి విశ్వనాథరెడ్డి. నిజానికి ఫోటోల క్రింద రైటప్ రాయటానికి కూడా చాలా వ్యవధి పట్టి కుదించి రాయ, ముఖ్యమైన విషయాలు పోకూడదు. ఆ వివరాలు సర్వేపల్లి రాధాకృష్ణ కనువెలుగు 5/9/1888 తిరుత్తణి, కనుమరగు 17/4/1975 చెన్నై.
భారతీయ తత్వశాస్త్రాన్ని ఔపోసన బట్టి దాని స్ఫూర్తిని, భావాన్ని మిగతా ప్రపంచానికి తన ఆంగ్ల గ్రంథాల ద్వారా తెలియచేసిన ప్రతిభావంతుడు. ఆంధ్ర విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్, తొలి తెలుగు ఉపరాష్ట్రపతి, రెండవ రాష్ట్రపతి గౌరవం పొందారు. వీరి జన్మదినం ఉపాధ్యాయ దినోత్సవంగా జరుగుతుంది. కట్టమంచి రామలింగారెడ్డి కను వెలుగు 10-12-1880, మరువు 24-2-1951, చెన్నపల్లి. డాక్టర్ సిఆర్ రెడ్డిగా ప్రఖ్యాతులైన వీరు పాశ్చాత్య ధోరణులు అభివృద్ధితో పాటు దేశీయ భావాలను సవ్యంగా అర్థం చేసుకుని గొప్ప ఆలోచనాశ, విద్యావేత్త, సాహితీకారుడు, రాజనీతిజ్ఞుడు, మహావక్త, ఆర్థిక శాస్త్రవేత్త, ఆంధ్ర విశ్వవిద్యాలయానికి తొలి వైస్ ఛాన్సలర్. కళాశాల విద్యార్థిగా సృజించిన ముసలమ్మ మరణం కవిత్వ తత్వ విచారం తెలుగు సాహిత్యానికి కొత్త దారి. జిడ్డు కృష్ణమూర్తి 11-5-1895, 17-2-1986, కాలిఫోర్నియా. మారుమూల పల్లెలో పుట్టి జేకే పేరుతో ప్రపంచ ఖ్యాతి కాంచిన వక్త, రచయిత, తత్వవేత్త, జాతి మత కుల ప్రాంత వంటి సంబంధాలు లేకుండా ఆలోచన, ప్రవర్తన, జిజ్ఞాస సంబంధాల గురించి లోతుగా మాట్లాడి ప్రపంచ దృష్టిని కొత్త దిశకు మళ్లించిన మేధావి. వీరి పుస్తకాలు నేటికీ ఆలోచన స్ఫోరకం. లీలానాయుడు 1940, 28-7-2009, ముంబై. అలాగే మదనపల్లికి చెందిన న్యూక్లియర్ సైంటిస్ట్ మేడం ఏదమ్మా?
సంచి లేదా? సంచి సంచి బాక్స్ తెచ్చి ఇగో.